ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ధనుర్మాస వ్రతమున తిరుప్పావై పద్దెనిమిదవ రోజు పారాయణం, పద్దెనిమిదవ పాశ్రం ఇప్పుడు చెప్పుకుందాం. ఉందు మదగళిత్త నోడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தம் கமடும் குழலி கடை திறவாய் வந்தெங்கும் கோழியழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலனங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாடா செந்தாமரக்கையால் சீரார் வளையொளிப்ப வந்து తిరవాయ్ మగళిందేలోరెంబావాయ్. ఈ పాశ్రం యొక్క తాత్పర్యము, ఎన్నో మదించిన ఏనుగులను కలిగి మంచి భుజములను కలిగి శత్రువుల్ని ఏనాడూ వెన్నివ్వనటువంటి నందగోపుని కోడలా, మంచి సువాసనలు వెదజల్లే అత్తరులు రాసుకున్న పొడగాటి జడగల ఓ నప్పిన్నా, దయచేసి తలుపు తెరు. కోళ్ళు కొక్కరక్కో అని కూతలు కూస్తున్నాయి. జామ చెట్ల మీద పందిర్ల మీద కోయిలలు కుహూ కుహూ అని రాగాలు పలుకుతున్నాయి. పూల బంతితో ఆడుకునే ఓ మేల్బంతి నీలా, నీ చేతిగాజులు గల్లు గల్లుమనగా తలుపు తీయగరాదటే. ఆ పరమాత్ముని కీర్తనలను పాడుకుందాం. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము అని ఆండాళ్ తల్లి నీలాదేవిని తలుపు గడియ తీయమని ఈ పాశురంలో చెబుతూ ఉన్నది. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.